దావీదు తన తరములో ఉన్నటువంటి ప్రజలందరికీ సేవ చేసి నిదురించాడు అని బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తూ ఉంది. చాలామంది మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవా దావీదు వలె మేము నీ సన్నిధిలో ఆశీర్వదించబడాలి, దావీదు వలె మా భక్తి జీవితాన్ని సాధన చేయాలి అని చాలామంది కోరిక కలిగి ఉంటారు. ఆ కోరిక కలిగి ఉండడం అనేది చాలా మంచిది. భక్తులు దేవుని హృదయాన్ని కదిలించినటువంటి వారు. ఆ భక్తులను బట్టి దేవుడు ఎంత సంతోషించాడు, ఎంత ఆనందించాడు. నేను దావీదుకు దేవుడును అని చెప్పుకోవడానికి దేవుడు చాలా గర్వించాడనమాట. అంతటి భక్తిని వారు భూమి మీద చేశారు. స్తోత్రం చెప్పండి. ఎక్కడ చేశారు? భూమి మీద చేశారు. వారికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు భూమి మీద దేవుణ్ణి మహిమపరిచినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతాం. ఆ భక్తులు ఎలాగైతే దేవునిని భూమి మీద మహిమపరిచారో మనము కూడా ఈ భూమి మీదనే దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండాల. కొంతమంది దేవుణ్ణి మహిమపరిచే అవకాశం వచ్చినా కానీ దేవుణ్ణి మహిమపరచరు. దేవుణ్ణి ఘనపరిచే అవకాశం వచ్చినా కానీ ఘనపరచరు. చాలామంది వాళ్ళకి ఇచ్చిన అవకాశాలని చేజార విడుచుకుంటూ ఉంటారు. రేపటి రోజున మనం పైకి వెళ్ళిన తర్వాత దేవుడు మనకిచ్చిన అవకాశాలని ఒక్కసారి మనం ఆలోచిస్తే ఎంత గుండెలు బాదుకునే పరిస్థితో చెప్పండి మీరు. ఈ భూమి మీద మనం దేవుణ్ణి మహింపరుస్తే దేవుని సన్నిధిలో ఘనంగా ఉంటామా, లేదా పైన దేవుణ్ణి మహింపరుస్తే ఘనంగా ఉంటామా? చెప్పాలి గట్టిగా. ఇక పైన ఆయన్ని మహిమపరచాల్సిన అవసరమే లేదు. అర్థమైందా? ఏది చేసినా మనకు ఎక్కడ అవకాశం ఉంది అంటే భూమి మీదే. ఇప్పుడు ఆల్ నైట్ ప్రార్థన ఇక్కడేగా చేయాల్సింది, పరలోకంలో చేస్తారా? చేస్తారా పరలోకంలో? లేదు. ఉపవాస ప్రార్థన భూమి మీద చేస్తారా, పరలోకంలో చేస్తారా? ఇక్కడే. సువార్త ప్రకటన భూమి మీదనా పరలోకంలోనా? చెప్పండి, ఎక్కడ? భూమి మీదే. ఇతరుల కొరకు ప్రార్థన ఎక్కడ చేయాలా? ఇక్కడ పరలోకంలోనా? ఇక్కడే. ఇక పరలోకంలో మనం చేయాల్సింది ఏమీ లేదాడ. పరలోకంలో మనం చేయాల్సింది ఏమీ లేదు. ఆయన మహిమలో మనందరం కూడా ఆనందించడమే, సంతోషించడమే. ఏది చేసినా మనకు అవకాశము దేవుడు ఎక్కడ ఇచ్చాడు అని అంటే ఈ భూమి మీదనే పిల్లరా. కష్టపడి పని చేసినా,